నా పేరు మోర్త దొరబాబు, కే గంగవరం మండలం ఎంఆర్పిఎస్ జిల్లా నాయకుడిని, అలాగే హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు జేఏసీగా ఏర్పడి గత ఇంచుమించు ఈ అంశం ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం మరి కాకినాడలో విలీనం చేయమని ఎప్పటి నుంచో జేఏసీగా ఏర్పడి పోరాటం చేయడం జరుగుతుంది. అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్పందన లేకుండా మరి జిల్లాలు విడదీసినప్పటికీ కూడా ఈ జేఏసీ యొక్క విన్నపాలు ఇప్పటికే రాష్ట్ర మంత్రివర్యులైన వాసంశెట్టి సుభాష్ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్డీఓ ఆఫీస్లో మరి ఆర్డీఓ గారికి కూడా ఇవ్వడం జరిగింది.